నమస్తే, HS 24 NEWS స్వాగతం. నేను రేఖ. ఈరోజు MOVIE UPDATES చూద్దాం. చాలా మంది తెలుగు ప్రజలకు శ్రీకృష్ణుడు, రాముడు, శివుడు అంటే సీనియర్ ఎన్టీఆర్ గుర్తొస్తారు. ఎందుకంటే హిందూ పురాణాలు, ఇతిహాసాల ఆధారంగా తెలుగులో చాలా సినిమాలే వచ్చాయి. ముఖ్యంగా తెలుగులో సీనియర్ ఎన్టీఆర్ తో పాటు అక్కినేని నాగేశ్వరరావు, కృష్ణంరాజు, నాగభూషణం, శోభన్ బాబు, రావు గోపాలరావు, చిరంజీవి, ప్రకాష్ రాజ్, బాలకృష్ణ వరకు చాలా మంది దేవుళ్ల పాత్రల్లో మెప్పించారు. మహాకుంభమేళాలో బాలీవుడ్ హీరోయిన్ కత్రినా కైఫ్ సెల్ఫీల కోసం అభిమానులు ఎగబడటంపై సర్వత్రా విమర్శలు వెలువడుతున్నాయి. ఇందుకు సంబంధించిన డ్రోన్ వీడియో తాజాగా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. పవిత్ర కార్యక్రమంలో సెలబ్రిటీల కోసం అభిమానులు ఇలా చేయటం సరికాదని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. బాలీవుడ్లో అసమానతలపై డైరెక్టర్ సందీప్ వంగ ఓ ఇంటర్వ్యూలో మాట్లాడారు. ఇండస్ట్రీకి చెందిన కొందరు యానిమల్ సినిమాను విమర్శించారు, కానీ హీరో రణ్బీర్ను పొగిడారని గుర్తు చేశారు. నేను ఇండస్ట్రీకి కొత్తగా వచ్చాను కాబట్టి నాపై కామెంట్స్ చేయడం వారికి ఈజీ అని ఆయన తెలిపారు. త్రినాథరావు దర్శకత్వంలో సందీప్ కిషన్, రీతూ వర్మ ప్రధాన పాత్రలో నటించిన MAJAKA థియేటర్లో నేడు విడుదలయ్యింది. తండ్రి కొడుకులు తమ ప్రేమను దక్కించుకునేందుకు చేసే ప్రయత్నమే ఈ సినిమా కథ అని హీరో సందీప్ కిషన్, రావు రమేష్, మురళీ శర్మ పేర్కొన్నారు. ఇవి ఈనాటి MOVIE UPDATES. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్ HS 24 NEWS.